ఏ విషయంలో అధ్యక్ష మా దళితుల కంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ఏ చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు నేను చెప్పిన లెక్క లోపల ఏ చిన్న తప్పు ఉంటే దేనికంటే దానికి ఒప్పుంటే అధ్యక్ష. సభాముఖంగా చెప్తున్నా అధ్యక్ష, ఇన్ని విధాలుగా దళితులకు అన్యాయం చేసి నష్టం చేసి ఇలా మా మెస్సులకు సంబంధించిన బిల్లు ఏంది అధ్యక్ష? మా పిల్లలు చదువుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు అధ్యక్ష నెలకు. మెస్ బిల్లు ఒక వెయ్యి రూపాయలు అధ్యక్ష. మేము చదువుకుంటే ఐదో తరగతి నుంచి పదో తరగతి చదువుకుంటే, ఇంటర్మీడియట్ చదువుకుంటే వాళ్ళకి పదకొండు పదిహేను వందల అధ్యక్ష. ఈ రకంగా మీ ఎస్సీలను బాగుపరిచినాం, పేదవాళ్ళని బాగుపరిచినాం, అన్ని విధాలా మేలు చేసినామంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు రాజ్యం వాళ్ళే వాళ్ళే అధికారం ఉన్నారు. పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏ గ్రామానికి పోదాం, ఇందిరమ్మ ఇల్లు లేని ఇల్లు ఊరులో చూపెడతా, ప్రతి ఒక్క ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది. వీళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నదా చూపెట్టమని అడుగుతున్నా అధ్యక్ష. వీళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నదా? వీళ్ళు పేదవాళ్ళకి సంబంధించినటువంటి మిగిలిన భూమి మూడు ఎకరాల భూమి ఇస్తాను అధ్యక్ష. మూడు ఎకరాల భూమి అధ్యక్ష. చివరి మాట ఒక మాట అంటున్నా, దేవుడికి ఎరగ ముందు అధ్యక్ష. అధ్యక్ష నా ధర్మపురి నియోజకవర్గం లోపల రెండు వేల తొమ్మిది నుంచి గెలిచిన ఓడిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి నా కార్యకర్తగా ఆ ఇందిరమ్మ తల్లి, ఆ రాహుల్ గాంధీని రాజు ఏదైతే పెద్దలు revanth reddy గారి నాయకత్వం, మా శ్రీధర్ బాబు గారు, మా జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పట్ల, మా భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో పట్ల చెప్తున్న అధ్యక్ష, నాకు నియోజకవర్గంలో వెయ్యి ఎకరాల మిగిలి భూమి ఉంది అధ్యక్ష, పేదవాళ్ళకి సంబంధించిన భూమి ఇప్పటి వరకు మంచిన అధ్యక్ష. అది పేదవాళ్ళకు సంబంధించిన భూమి ఇప్పటి వరకు కూడా ధర్మపురి నియోజకవర్గంలో మంచిలే. వీళ్ళంటారు పేదవాడిని మా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అంటాడు, మా మూడు ఎకరాల భూమి ఇస్తా అంటారు, మాకు ఉద్యోగాలు ఇస్తా అంటారు. మెస్సు బిల్లు లేదే అధ్యక్ష. మాకు చెప్పిన పథకాల్లో కూడా ఏదైతే budget కూడా అమలు చేయాలంటే దుస్థితి ఈ పీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.
స్పీకర్ సార్, ఇది కొత్త సాంప్రదాయం సార్. ఇది మంత్రులు రిప్లై ఇవ్వట్లేదు, మెంబర్స్ ఇస్తున్నారు, గౌరవ విప్లు ఇస్తున్నారు. ఇది కొత్త సాంప్రదాయం మోపైంది అధ్యక్ష. నేను ఒకటే కోరుతున్నాను, వారికి ఇంత ఆవేశం అవసరం లేదు అధ్యక్ష. మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, తప్పకుండా వారు మాట్లాడాలంటే సావధానంగా మాట్లాడమనండి. మేము మాట్లాడుతున్నప్పుడు అంతరాయం చేసి మళ్ళీ మీరేమో టైం అయిపోయింది అంటారు. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. గత హాఫ్ అన్ అవర్గా అటు విప్ గారు మంత్రులే డిస్టర్బ్ చేశారు. దయచేసి మీరు నాకు సమయం ఇవ్వాలి అధ్యక్ష. ట్రైనింగ్ లేదని ఎందుకన్నాను అధ్యక్ష? నేను ఒకటే కారణంతో అన్నా, ఒకటే కారణంతో అన్నా. ఇవాళ విప్లు మాట్లాడినా మంత్రులు మాట్లాడినా సమాచార లోపంతో మాట్లాడుతున్నారు అధ్యక్ష. గౌరవనీయ మంత్రి గారు అంటారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టినారు? మనం కూర్చున్న హైదరాబాద్లోనే లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. కావాలంటే మున్సిపల్ మంత్రిని అడగండి, అధికారులను అడగండి, చెక్ చేసుకోండి అధ్యక్ష. వారు మాట్లాడుతూ అంటారు మేనిఫెస్టోలో దళిత ముఖ్యమంత్రి అని పెట్టినామంటారు. మేము ఎక్కడా పెట్టలేదు మేనిఫెస్టోలో. కావాలంటే మీరు చూపెట్టండి, చర్చ పెట్టండి. పెట్టలేదు. Sridhar Babu, correct yourself, correct yourself, I'm telling you, correct yourself అధ్యక్ష. వీళ్ళకి ఇంత బాధ ఎందుకు అధ్యక్ష? నేను అంటున్నా అంబేద్కర్ మీద ప్రేమ పొంగిపోతుంది వీళ్ళకి. నేను అడుగుతా ఉన్నా మెస్సు ఛార్జీలు, అంబేద్కర్ మీద ప్రేమ, అంబేద్కర్ మీద ప్రేమ అంటే మేము ఏమంటున్నాం అధ్యక్ష? మేము ప్రపంచంలోనే అతిపెద్దదైన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మేము పెట్టినాం. సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ పేరు పెట్టినాం. మీకు మొన్న ఏప్రిల్ పద్నాలుగు నాడు ఆ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలు జల్లే సంస్కారం కూడా లేని ప్రభుత్వం ఇది. వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఇంకొక మాట. నేను ఏమన్నా అధ్యక్ష, హాస్టల్ ఈ మంత్రుల రన్నింగ్ కామెంటరీ ఏంది అధ్యక్ష? అధ్యక్ష మైక్ వేయండి సార్, మైక్ వేయండి వాళ్ళకు. ఏం పద్ధతి సార్ ఇది? అధ్యక్ష నేనేమంటున్నా అధ్యక్ష, మెస్ ఛార్జీల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. వీళ్ళ విచిత్రం ఏంటంటే వీళ్ళ పాపం తెలియదు, కాంగ్రెస్ పార్టీ ఏదో నిన్ననే ఆకాశంలో చూడిపడ్డట్టు, ఇదివరకు లేనట్టు. యాభై ఏళ్ళు ఈ దేశాన్ని నడిపింది, రాష్ట్రాన్ని నడిపింది మీరే కదా. ఈ సమస్యలన్నిటికీ శతకోటి సమస్యలకు సమ మీరు కాదా మూలం? ఇలా మీరు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మెస్ ఛార్జీలు ఎంత పెంచినామో సభ్యులకు తెలియదు. మా ప్రభుత్వంలో ఎవరు దండం పెట్టాల్సిన అవసరం లేదు, దరఖాస్తు పెట్టాల్సిన అవసరం లేదు, ధర్నా పెట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ మేము మెస్ ఛార్జీలు పెంచాం, మీకు చేతనైతే ఇంకా పెంచండి, మేము వద్దంటలేదు కదా. దళిత బంధు గురించి మాట్లాడారు. నేను అడుగుతున్నా అధ్యక్ష, డెబ్బై ఐదేళ్లలో భారతదేశ స్వాతంత్రానంతరం డెబ్బై ఐదేళ్లలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రధానమంత్రి కానీ ఒక దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచన kcr వచ్చేదాకా చేసిండు అధ్యక్ష? మరి ఇలా వీళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష, I'm saying it with utmost sincerity అధ్యక్ష, హాస్టళ్లలో హాస్టళ్లలో ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, ఎలుకలు వస్తున్నాయి, పిల్లలు విషాహారం తిని ఇబ్బంది పాలవుతున్నారు. గౌరవ మంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్, డిప్యూటీ సీఎం గారికి పంపండి, దయచేసి చూడమని చెప్పండి. పేద విద్యార్థులు పేద విద్యార్థులకు వాళ్ళ విదేశీ విద్య కల నెరవేర్చాలని చెప్పి ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క మంది పేద విద్యార్థులకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరు మీద, మహాత్మా జ్యోతిబా ఫూలే స్కాలర్షిప్ పేరు మీద, అదే మాదిరిగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్కాలర్షిప్ పేరు మీద దాదాపు ఆరు వేల ఆరు వందల యాభై మందిని ఇరవై లక్షల రూపాయల చొప్పునిచ్చి పంపించినాం. ఇవాళ వాళ్ళు మాకు మెసేజ్లు చేస్తా ఉన్నారు, అన్న మొదటి ఇన్స్టాల్మెంట్ మీ ప్రభుత్వం ఇచ్చింది, ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండో ఇన్స్టాల్మెంట్ వస్తలేదు అని లండన్ నుంచి అమెరికా నుంచి మెసేజ్లు వస్తున్నాయి. అవన్నీ ఫార్వర్డ్ చేయమంటే నేను భట్టి విక్రమార్క గారికి ఫార్వర్డ్ చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష మీరు చెప్పారు, మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే నేను అడుగుతా ఉన్నా, మీరు చెప్పారు దళిత బంధు కాదు అంబేద్కర్ అభయహస్తం తెస్తాం, పది లక్షలు కాదు పన్నెండు లక్షలు.